అల్లూరి సీతారామరాజు గారి జీవితం నిజంగా ఒక వీరగాథలా ఉంటుంది. ఆయన గురించి కథలా మీకు చెబుతాను. అల్లూరి సీతారామరాజు కథ. కొత్త శతాబ్దం మొదట్లో ఆంధ్రప్రదేశ్లోని భీమవరం సమీపంలో ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడు పేరు అల్లూరి సీతారామరాజు. చిన్ననాటి నుంచే ఆయనలో ధైర్యం, న్యాయం పట్ల అభిమానం ఎక్కువ. ఎక్కడ అన్యాయం జరిగినా ముందుకు వచ్చి అడ్డుకునే స్వభావం ఆయనది. ఆ సమయంలో బ్రిటిష్ పాలనలో రైతులు, గ్రామస్తులు చాలా కష్టాలు పడుతున్నారు. పన్నులు ఎక్కువగా వసూలు చేస్తున్నారు, స్వేచ్ఛ ఇవ్వడం లేదు. వీటిని చూసి సీతారామరాజు మనసు మిన్నంటింది. ఆయన మన హక్కుల కోసం పోరాడాలి అని సంకల్పించాడు. స్నేహితులు, యువకులను చేర్చుకొని ఒక చిన్న సైన్యంలా తీర్చిదిద్దాడు. అడవుల్లో దాక్కొని బ్రిటిష్ సైనికులపై దాడులు చేసేవాడు. ఆయన గెరిల్లా యుద్ధంలో చాలా తెలివిగా వ్యవహరించేవాడు. దీనివల్ల బ్రిటిష్ వారు ఆయనను ఆంధ్రుల వీరుడు అని భయపడేవారు. ఆయన పోరాటం కొద్ది రోజులు కాదు, అనేక సంవత్సరాలు సాగింది. ప్రజల్లో ధైర్యం పెంచాడు. చివరికి బ్రిటిష్ వారు మోసపూరితంగా పట్టుకుని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆయనను ఉరితీశారు. కాని ఆయన మరణం భయాన్ని కాదు, మరింత ఉత్సాహాన్ని కలిగించింది. ఆయన పేరు ఇప్పటికీ స్వాతంత్ర్య సమర వీరుడుగా స్మరించబడుతోంది. కుడి చూపుడు వేలు కాబట్టి అల్లూరి సీతారామరాజు జీవితం ధైర్యం, త్యాగం, స్వేచ్ఛా పోరాటానికి ప్రతీక.